హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 173వ నామం, 4 అక్షరాల నామం సంశయఘ్ని. నామం చెప్పుకునేటప్పుడు సంశయజ్ఞాయ నమః అని చెప్పుకోవాలి. సంశయాన్ని పోగొట్టేది అని ఈ నామానికి అర్థం. సంశయత్యా వినశ్యతి అనేది గీతాచార్యుని ఉపదేశం. సంశయాలున్న వాళ్ళు ఎవరూ కూడా సద్గతిని పొందలేరు అని చెప్పి ఒక మహానుభావుడు చెప్పారు. ప్రతి వ్యక్తికి సందేహాలు, కుతూహలాలు ఉంటాయి. సంశయాలు ఉన్నంత వరకు కూడా ఏ పని కూడా ముందుకి అడుగుపడదు. కుతూహలం ఉందనుకో తొందరగా చేసేయాలనుకుంటూ ఉంటాం. సంశయం ఉందనుకో అడుగు ముందుకు పడదు అసలు. ఈ తొందరగా చేసేయాలన్నది ప్రమాదకరమే, అలాగే సంశయంతో అడుగు ముందుకు పడన్నది ప్రమాదకరమే. ఈ రెండింటిని తొలగించేది అమ్మ సంశయఘ్ని. కాబట్టి అమ్మని ఈ సంశయఘ్ని నామంతో కొలిస్తే మనకున్న ఈ ఇటువంటి అడ్డంకులన్నీ తొలగిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఏదన్నా జ్ఞాన విద్యుత్ ప్రసారం జరుగుతున్నప్పుడు మనలో సంశయాలు అనేవి విద్యుత్ వాహకాలుగా పరిష్కరించబడి ఇవి ప్రక్షాళన అవ్వాలంటే మన బుద్ధి మంచి కండక్టర్, అంటే మంచి విద్యుత్ వాహకాన్ని, అదేంటి అంటే అమ్మ నామాన్ని తీసుకొని అమ్మతో అనుసంధానం చేసుకోవాలి. అప్పుడు అసలు ఈ సంశయం తీరుతుందా తీరదా ఇలాంటివన్నీ కూడా ముందు అమ్మ తీసేస్తుంది మనకి. అలాగే భిద్యతే హృదయగ్రంథి ఛిద్యంతే సర్వసంశయాః క్షీయంతే చాస్య కర్మాణి తస్మిన్ దృశ్యే పరాపరః. విడివడని హృదయగతమైనటువంటి ముడులకు విమోచనం, సర్వ సంశయాలను పరిష్కారం, కర్మబంధ వినాశనం, ఇవన్నీ కూడా పరా అపరాస్థితుల యందు సమన్వయ దృష్టి ఏర్పడినప్పుడు సాధ్యమవుతాయి అని ఈ పై శ్లోకానికి, ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి శ్లోకానికి అర్థం. ammavaaru పరా అపర అనేటువంటి స్థితుల నుంచి సమన్వయ రూపం కాబట్టి మనకి కూడా సమన్వయ దృష్టిని ప్రసాదించి సంశయాలను, సమస్యలను పరిష్కరిస్తుంది. సర్వ సంశయాలను పోగొట్టి మనకు సద్గతిని కలిగించేటువంటి జ్ఞానస్వరూపిణి అమ్మ. అందుకని అమ్మని ఈ సంశయఘ్ని అనేటువంటి నామంతో మనం కొలవాలి. ఈ నామజపం చేసుకుంటూ ఉంటే మన ఆలోచనా శక్తి పెరిగి మనకి ఏది అవసరమో దానికి అనుగుణంగా అనుమానించే గుణాన్ని మానుకొని మన పని త్వరగా పూర్తవటానికి వీలు కలుగుతుంది. ఏ పనికైనా సరే సంశయం లేకుండా నమ్మకంగా చేయటం అనేదే ఈ నామం యొక్క ఉద్దేశం. అందుకనే అమ్మ సంశయఘ్ని. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. ఓం శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.